Of A and B. ఇక్కడ ఏ కామా బిలు రూట్స్ అని ఇచ్చాడు. ఇచ్చిన equation quadratic equation x square minus seven x plus twelve is equal to zero. But we have to find the value of a cube plus b cube by a square plus b square plus one. మరి ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం? ఫస్ట్ ఏం తెలియాలి మనకు వాల్యూస్? ఇక్కడ ఏబి వాల్యూస్ ని ఫైండ్ అవుట్ చేయాలి. ఏంటి ఏబీస్ ఏంటి ఇక్కడ? రూట్స్. ఏబీలు ఏంటి? రూట్స్. మరి ఆ రూట్స్ ని ఫైండ్ అవుట్ చేయాలంటే మనం ఏం చేస్తాం? By the splitting method or quadratic formula. మీకు గుర్తుందా లేదా? X square minus seven x plus twelve is equal to zero. We have to find the roots of this one. ఎలా చేస్తాం? షార్ట్ కట్ మెథడ్ లో ఫస్ట్ ఏం తీసుకోవాలి? Any two numbers. If you multiply two numbers you get the twelve value. If you add it minus ten. What are the numbers? Three and four or minus three and minus four. If you multiply minus three and minus four, ఈ రెండు నెంబర్లను తీసుకుంటున్నాం. ఈ రెండు నెంబర్లని మల్టిప్లై చేస్తే minus three into minus four, three four జా twelve, minus into minus plus. So ఇక్కడ ట్వెల్వ్ వచ్చేసింది. ఇంకోటి రెండు యాడ్ చేయండి, మైనస్ త్రీని మైనస్ ఫోర్ ఏమొస్తుంది? మైనస్ సెవెన్ వస్తుంది. అంటే రిక్వైర్డ్ నెంబర్స్ ఏమైతుంది? Minus three and minus four. ఇప్పుడు ఆన్సర్ ఏమైతే డైరెక్ట్ గా ఇందాక చెప్పాను కదా, ఇక్కడ minus three and minus four అంటే required answer is x is equal to three and x is equal to or x is equal to four. So x is equal to four. So ఇచ్చిన రూట్ లో ఒకటి ఏ అనుకుంటున్నాం, ఒకటి బి అనుకుంటున్నాం. సో కాబట్టి a is equal to three and b is equal to four. So now we know the values of a is equal to three and b is equal to four. Now you substitute. What is the required question ఇక్కడ? A cube plus b cube by a square plus b square plus one. This is equal to a cube, substitute it. So a value three power three, next b value four power three, next a square three square plus four square plus one. This is equal to three cube and the value three three is nine, nine three is twenty-seven. Next four cube, four four ja sixteen, sixteen four ja sixty-four by next three square అంటే nine plus four square sixteen plus one. So twenty-seven plus sixty-four add చేయండి, seven plus four eleven, six plus two ninety-one by sixteen plus nine twenty-five, twenty-five plus one twenty-six. So ninety-one by twenty-six. This is the required answer. So దీన్ని మళ్ళీ మనం క్యాన్సిల్ చేసినా కూడా ఆన్సర్ వస్తుంది. సో టూ టేబుల్తో క్యాన్సిల్ చేసినా లేదా థర్టీన్ టేబుల్తో, థర్టీన్ టూ జా ట్వంటీ సిక్స్, థర్టీన్ సెవెన్ జా నైంటీ వన్. సో సెవెన్లో హాఫ్ టూ వన్ జా టూ, టూ త్రీ జా సిక్స్, రిమైండర్ వన్, పాయింట్ పెట్టుకుంటే టెన్, త్రీ ఫైవ్ జా టెన్. సో ఆన్సర్ ఎంత వచ్చింది? Three point five. So ఇలా కూడా క్వశ్చన్స్ అడుగుతారు. This is the previous question. So ఇలాంటి క్వశ్చన్స్ అన్ని కూడా సాల్వ్ చేయండి. Next another question. For example product of the two numbers is seventy two. Product of two numbers is seventy two. Find the numbers. Find those number. If the product of two numbers is seventy two, రెండు నెంబర్లని మల్టిప్లై చేస్తే ఆన్సర్ ఎంత వస్తుంది? సెవెంటీ టూ వస్తుంది. మరి ఆ నెంబర్లు ఏంటి అని అడిగాడు.
So ఇది ఎగ్జామ్లో అడిగినప్పుడు మనం ఎంతసేపు ఉన్నా కూడా ఏ అండ్ బి ఆప్షన్ అనేది ఫాలో కండి. ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్. రెండు నెంబర్స్ అంటే ఏంది? రెండు వరుస numbers x and x plus one అంటే product of two consecutive terms. X into x plus one is equal to seventy two. X into x plus one is equal to seventy two. దీన్ని మనం క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఫామ్లో చేస్తే x into x x square, x one జా ఎక్స్. నెక్స్ట్ ఈ ప్లస్ సెవెంటీ టూ ఇటు తీసుకొస్తే మైనస్ సెవెంటీ టూ. సో ఈ విధంగా మళ్ళీ స్ప్లిటింగ్ మెథడ్ సాల్వ్ చేసినా, but it takes very time process ఇది. కాబట్టి మనం ఏం చేస్తాం, నైన్ ఎయిట్ జా సెవెంటీ టూ తెలుసు కదా, ఇక్కడ ఎక్స్ దగ్గర ఎయిట్ సబ్స్టిట్యూట్ చేయండి. ఇక్కడ ఎయిట్ ప్లస్ వన్ అంటే నైన్, ఎయిట్ నైన్ జా ఎంత వస్తుంది సెవెంటీ టూ. సో ఇలాంటి మెథడ్స్ కూడా మీరు ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో సో కింద నుంచి ఆప్షన్స్ చూసి ర్యాండమ్గా అట్లా వచ్చేటట్టు కూడా చెక్ చేయండి. లేదా మీరు ఇది క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ప్రాబ్లం కాబట్టి ఈ మెథడ్లో పోతే కొద్దిగా టైం తీసుకుంటుంది ఎంట్రన్స్లో. కాబట్టి ఇలాంటి క్వశ్చన్స్ కొన్ని చూసుకోండి. For example product of two numbers is six. What are those numbers అంటే టూ త్రీ జా six, one number is two and another number is three. So అక్కడ గమనించాల్సింది ఏంటంటే వరుస నెంబర్లా కాదా, వరుస నెంబర్లు అయితేనేమో ఇది షూట్ అవుతుంది, వరుస నెంబర్లు కాకపోతే మళ్ళీ ఇంకొక మెథడ్ చేస్తాం. సో ఈ విధంగా సాల్వ్ చేయండి. First you finish this one. చాలులే, దాన్ని ఎడిట్ చేస్తారుగా. Right, okay okay okay. Next, did you finish it? Right.